Sir.
Thank you. నా పేరు రవికుమార్. దీని ప్రత్యేకత చెప్పండి ఒకసారి. ఇది అసలు ఏంటి, ఇది అంతా ఏమనుకుంటున్నారు?
సార్ ఇది వచ్చేసి రేణుకా మహాగాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీకి సంబంధించింది. 30 ఎకర్స్ సార్ ఇది వెంచర్.
ఓకే.
దీంట్లో మనం ప్రాథమికంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాగానిని డెవలప్మెంట్ చేసి మనం కస్టమర్లకి శ్రేయోభిలాషికి ఉపయోగపడేటట్టుగా మనం వెంచర్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది.
ఇందులో మహాగాని ఎక్కడ ఉందని ఒకసారి చూపెట్టండి దీన్ని.
ఈ మొక్కని మహాగని అంటారు సార్.
ఓకే, ఇది ఓకే.
ఇది ఆఫ్రికన్ బ్రీడ్ సార్. ఈ సాయిల్ టెస్టింగ్ సాయిల్ sir. ఇది కృషి విజ్ఞాన కేంద్రం నుంచి సాయిల్ టెస్టింగ్, వాటర్ టెస్టింగ్ చేసాము. దాని తద్వారా దీన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఇది ఆఫ్రికా బ్రీడ్ అంటారు. మనం మొక్కలు పెంచి ఇక్కడ చేయడం జరిగింది.
దీని హైట్ విడ్త్ ఎంత వస్తుందండి?
దీనికి 10 సంవత్సరాలకు 60 నుంచి 70 ఫీట్లు వస్తుంది సార్.
ఇది బిల్డింగ్ ఎన్ని సంవత్సరాలు పడుతుంది కావడానికి?
60 నుంచి 70 ఫీట్ల వరకు మనం దీనికి ప్రాజెక్ట్ ఇస్తున్నాము.
ఓకే
4.5-5 సంవత్సరాలు దాని మీద ఒక ఫ్రూట్ వస్తుంది సార్. స్కై ఫ్రూట్ అంటారు. ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది, షుగర్ బాదం అంటారు దాన్ని.
ఓకే.
100 గ్రాములు వచ్చేసి 200 నుంచి 250 ఉంటుంది. అంటే మీకు 5 సంవత్సరాల తర్వాత దాని మీద ప్రాఫిట్ స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ. అట్లా కంపెనీ ఏంటంటే 10 సంవత్సరాలు మీకు పెంచి పోషించి కంపెనీ బాధ్యత అనమాట. మీకు హ్యాండ్ 10 సంవత్సరాల వరకు పెరుగుతుంది సార్.
ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాలు. యాక్చువల్గా ఇది 10 సంవత్సరాలు పెరుగుద్ది అంటారా?
60 నుంచి 70 ఫీట్లు పెరుగుతుంది. మేము ఆల్రెడీ పర్యవేక్షణ చేసాము, సర్వీస్ చూసాము ఆల్రెడీ.
ఓకే ఓకే
దాని మీద తర్వాత ఇది లైట్ వెయిట్ వుడ్ ఉపయోగపడుతుంది. షిప్స్ కానీ
ఓకే. మనకు ఫర్నిచర్ కూడా ఉపయోగించుకోవచ్చు అంటారు.
ఫర్నిచర్ ఉపయోగించుకోవచ్చు సార్.
మరి అదేవిధంగా ఇప్పుడు ఇది కాకుండా మధ్యలో మిడిల్లో కొంత పెట్టారు కదా, అవేంటి అవి?
ఈ పండ్ల చెట్లు సార్, 6 పండ్ల చెట్లు. ఒక ప్లాట్ వచ్చేసి 200 గజాలు ఉంటుంది సార్ అప్రాక్స్.
ఓకే.
200 గజాల ప్లాట్లో పండ్ల చెట్లు 6 రకాల పండ్ల చెట్లు ఉంటాయి సార్.
ఎన్ని రకాలు పెడుతున్నారు? ఎన్ని రకాలు పెట్టారు?
సపోటా, జామ, దానిమ్మ, నిమ్మ, కమలాలు 6 ఉంటాయి. రోడ్ సైడ్ ఏమో ఉసిరి చెట్టు ఉంటుంది, దానిమ్మ చెట్టు ఉంటుంది. రోడ్డు మీద కొబ్బరి చెట్టు ఉంటుంది, మామిడి చెట్టు ఉంటుంది. ఒక ప్లాట్కి ఏదైనా ఒక చెట్టు వస్తుంది.
ఓకే ఓకే. ఇవన్నీ ఎన్ని అడుగుల రోడ్లు అండి మొత్తం?
ఇది మామూలుగా వచ్చేసి మెయిన్ రోడ్ వచ్చేసి మన 30 అడుగుల రోడ్లు సార్, తూర్పు ఉత్తరాలు. ఇది మధ్యలో రోడ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్ సార్. ఇది యాక్చువల్గా ప్రస్తుతానికైతే ఇంకా వర్క్ నడుస్తుంది సార్.
ఓకే
దీంట్లో సైట్ ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది మీకు డ్రిప్ అంతా అయిపోయిందా కంప్లీట్?
ఇది డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ sir. ఇది డ్రిప్ అంతా అయిపోయింది.
అదంతా? ఓకే.
మనం యాక్చువల్గా పైన నీళ్లు కూడా పైనే పడ్డాయి సార్. చుట్టూ పవర్ ఫెన్సింగ్ వస్తుంది, సీసీ కెమెరాస్ ఉంటాయి, సెక్యూరిటీ సిస్టమ్ ఉంటుంది, వాచ్మెన్స్ ఉంటారు.
ఇది హైవేకి ఎంత దూరంలో ఉంటుందండి?
హైవేకి 1 కిలోమీటర్ దూరం వస్తుంది సార్. స్ట్రైట్గా చూస్తే 1 కిలోమీటర్స్ వస్తుంది.
ఓకే.
మనం జీపీఎస్ ద్వారా చూస్తే ఒక 2 కిలోమీటర్స్ తేడా వస్తుంది సార్. ఇక్కడ నుంచి జగ్గయ్యపేట దగ్గర సార్.
జగ్గయ్యపేట టౌన్కి దగ్గర అవుతుంది.
జగ్గయ్యపేట షేర్ జంట నగరాలు ఉంటాయి సార్. దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్ల తేడా ఉంటుంది సార్. ఇక్కడ నుంచి కోదాడ తీసుకుంటే 15 సార్, ఖమ్మం 35 సార్, విజయవాడ 60, సిఆర్డీఏ పరిధి కిందకి వస్తుంది సార్.
ఓకే.
సార్
ఇది ఇప్పుడు మీ అమరావతికి ఎంత దూరం ఉంటుందండి?
65, 70 నుంచి 75 వస్తుంది సార్ సిఆర్డీఏ పరిధి విజయవాడకి.
విజయవాడకి?
అమరావతి విజయవాడ ఒక 20 కిలోమీటర్ తేడా సార్ అటు.
ఓకే. ఇక్కడ నుంచి హైవే 4 కిలోమీటర్స్ 2?
లేదు సార్, యాక్చువల్గా స్ట్రైట్గా చూస్తే కిలోమీటరే, కాకపోతే మన జీపీఎస్లో మలుపులు తిరుగుతూ వస్తున్నాం కాబట్టి 2 కిలోమీటర్లు వస్తుంది, 2, 2.5 చూపిస్తుంది. ఇది మన లొకేషన్లో చూసినట్లయితే, ఎందుకంటే క్రాసింగ్స్ ఉంటాయి కదా సార్ అట్లా.
Okay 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 okay. దీనివల్ల ప్రాఫిట్ ఎంత వస్తుంది? ఇది ఇప్పుడు సపోజ్ ఇప్పుడు 10 సంవత్సరాలు మీరు అంటున్నారు కదా మెయింటైన్ తర్వాత, ఇది ఆయుర్వేదిక్ ఉపయోగించుకుంటే ఏ విధమైనటువంటి లాభాలు వస్తాయి?
ఇది మామూలుగా అయితే కంపెనీ మనకు అవును సార్. ఇది యాక్చువల్గా షుగర్ ఆయిల్కి, తర్వాత వేరే మన బాడీ పెయిన్స్కి వాటికి వీటికి కొలెస్ట్రాల్ వాటికి చెట్టు బెరడు కానీ వేరు కానీ ఆకులు కానీ షుగర్కే మ్యాక్సిమం పనిచేస్తుంది సార్, బాండింగ్ ఆఫ్ షుగర్. ఎందుకంటే ఇప్పుడు already లైవ్లో మేము అమ్ముతున్నాము.
Okay okay
ఆల్రెడీ 100 గ్రాములు వచ్చేసి 250 రూపాయలకి మార్కెటింగ్ చేస్తున్నాం ఆల్రెడీ, కస్టమర్లకి ఇస్తున్నాం.
okay. Oh
మన దాంట్లో ప్లాట్ కొన్న వాళ్ళకి కూడా ఆ చెట్టు వల్ల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి లైవ్ ఉంది కాబట్టి తీసుకుంటున్నారు.
okay okay.
1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు వుడ్ మీద ఇస్తున్నాం సార్ గ్యారంటీ కంపెనీ నుంచి 10 సంవత్సరాల వరకు.
Right right right. Okay okay.
తర్వాత మళ్ళీ రిసార్ట్ ఒకటి ఫ్రీ ఉంటుంది సార్. మొత్తం 5 బెడ్రూమ్స్ రిసార్ట్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చుట్టూ సీసీ కెమెరాస్ ఉంటాయి.
ఆ కట్టేది అదేనా?
అవును సార్, రిసార్ట్ సార్ అది.
మొత్తం రిసార్టా?
చుట్టూ సీసీ కెమెరాస్ ఉంటాయి.
ఓకే. ఇక్కడ నుంచి ఖమ్మం ఎన్ని కిలోమీటర్ వస్తుందండి?
35 వస్తుంది సార్.
35. చాలా బాగుందండి ఉపేందర్ గారు.
ఇంకా అది కూడా డబల్ రోడ్ శాంక్షన్ అయింది సార్.
ఆహా.
ఎస్ఎంపేట నుంచి గండ్రాయి వరకు కూడా డబల్ రోడ్ శాంక్షన్ అయింది. ప్రజెంట్ అయితే సింగిల్ రోడ్డే ఉంది.
ప్లాట్ కాస్ట్ ఎంత పడుతుంది ఇది?
ఇది అప్రాక్స్ కంపెనీ రేట్ వచ్చేసి 2800 పెట్టేది సార్ గజము.
ఓకే
సార్ వాళ్ళు మాట్లాడతారు సార్, ఏమైనా ఉంటే consult that sir.
Okay, thank you అండి.
Okay, welcome sir.